అందరికీ ఒకటే ప్రాణం కదా. ఆ పిల్ల ప్రాణమో అభాగ్యురాలి ప్రాణమో పోయినప్పుడు ఏదో ఒక రోజు నీది ప్రాణమేగా పోతుందిగా. ఎల్లకాలం నువ్వు బతకలేవుగా. నువ్వు ఎలా బతికావో కాదు, నువ్వు ఎలా చచ్చావో అనేది నీ బతుకు చెప్తుంది. ప్రశాంతంగా పోతే అంత ప్రశాంతంగా పది మందిని ఉంచావు, నువ్వు ఉన్నావు అని చెప్పి నీ బతుకు చెప్తుంది. చనిపోయేటప్పుడు నరక యాతన అనుభవించి చనిపోతే ఓహో ఇంత ఇబ్బంది పెట్టారు కమ్మా, ఇంత ఇబ్బంది పెట్టారేమో అని నీ బతుకు చెప్తుంది. మీరు అనొచ్చు, ఇలా అభాగ్యులందరూ ఇట్లా అనుభవించి అనుభవించి ఆడపిల్లలు ఎవరైతే ఈ ఇన్సిడెంట్స్ ని ఫేస్ చేస్తారో వాళ్ళందరూ నరకయాతన అనుభవించి చనిపోతున్నారు కదా, మరి వాళ్ళు కూడా తప్పు చేసినట్టేనా? ఈ ప్రశ్నకి ప్రారబ్ధ కర్మ అంటారు, ఇంకేదో అంటారు, దానికి నాకు కూడా విజ్ఞతకి అందట్లేదు. కానీ నిజంగానే ఏ ఆడపిల్లకి ఇంత శిక్ష అవసరం? ఇంత తన తప్పు ఏమీ లేకుండా ఏదో న్యాయానికి నిజంగానే నిలబడి న్యాయం పక్కన పోరాడినందుకు, లేదా తన మానాన్ని కాపాడుకున్నందుకు, నో చెప్పినందుకు ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్ల నో చెప్తే ఇంత శిక్షణ.